హాయ్ అండి, ఈరోజు వీడియోలో న్యూ మోడల్ బాగా రన్నింగ్లో ఉన్న పఫ్ హ్యాండ్స్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో, సైడ్ జాయింట్లు కూడా ఎలా చేయాలో, హ్యాండ్స్ జాయింటింగ్ కూడా ఉంటుందండి. ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఒక హ్యాండ్ అయితే ఫినిషింగ్ కంప్లీట్ అయితే అయిపోయింది. తర్వాత ఇంకొక హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ వేయాలి. ఫస్ట్ తిప్పేస్తే సరిపోతుందండి, లేకుంటే దీనికి కూడా మనం పైపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ లోపల సైడ్ కూడా మనకి పోగులు కనబడకుండా ఇలా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే నీట్గా అయితే ఉంటుంది. ఇలాగ ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ పైన ఇలాగా లైనింగ్ వేసి ఇలా మనమైతే ఎలా కట్ చేసామో అలా స్టిచ్చింగ్ చేయాలి. హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఈ హ్యాండ్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ ఈ కార్నర్లో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత తిప్పేసిన తర్వాత హ్యాండ్ ఫుల్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా సెట్ చేసిన తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఉండాలి కంపల్సరీ. ఇలా తిప్పేసే హ్యాండ్స్ కోసం హాఫ్ ఇంచ్ ఖర్చు కంపల్సరీ ఉండాలండి, లేకుంటే పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఇక్కడ మిషన్లో పాదాన్ని పైకి లేపుతూ సూది కూడా ఇలా కరెక్ట్గా కార్నర్లో ఇదే స్క్వేర్ షేప్ రావాలి స్టిచ్చింగ్ కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ పైకి వస్తుంది, లైనింగ్ కింది సైడ్ వెళ్ళిపోతుంది. ఇలాగా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఇలా డైరెక్ట్గా అయితే ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చండి ఇలాంటి డిజైనర్ హ్యాండ్స్కి. ఇక్కడ అంటే టక్స్ పెట్టడం అయితే మర్చిపోయాను, అందుకే ఇక్కడ టక్స్ పెడుతున్నాను. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. నాకు ఫస్ట్ టైం కొత్తగా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా టైట్గా పట్టుకొని ఇలా కార్నర్కి ఇలా స్టిచ్ వేస్తూ రావాలి. ఇక్కడ ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర కరెక్ట్గా రావాలండి. ఇలా మిషన్ పాదాన్ని పైకి లేపుతూ సూది ఇలా కరెక్ట్గా ఇలా కొంచెం మిస్టేక్ చేసినా కానీ ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదు. ఇప్పుడు హ్యాండ్ మొత్తం లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇంకొక సైడ్ కూడా ఎంత డిజైనర్ హ్యాండ్ అయినా కానీ హ్యాండ్ దగ్గర హ్యాండ్ జాయింటింగ్ తర్వాత ప్లస్ గుర్తు అనేది కంపల్సరీ రావాలండి. ఈ బ్లౌజ్కి 2 హ్యాండ్స్కి ప్లస్ గుర్తు చాలా నీట్గా అయితే వచ్చింది. మీరు ఫుల్ వీడియో చూడండి, ఎండింగ్లో చూపిస్తాను నేను బ్లౌజ్ ఫినిషింగ్ కూడా. కింది సైడ్ అయితే ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత హెమ్మింగ్ కోసం అయితే హెమ్మింగ్ పట్టి కోసం డైరెక్ట్గా 1 ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఫోల్డ్ చేసి అయితే ఒక స్టిచ్ వేస్తున్నాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్తో హెమ్మింగ్ పట్టి కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇలా ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ 2 హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఆపోజిట్ వచ్చాయా లేదా, హ్యాండ్ లోతు కట్ చేస్తాం కదా అదైతే చెక్ చేస్తున్నాను. అయితే కరెక్ట్గానే వచ్చాయి. ఇప్పుడు డిజైన్ కోసం అయితే హ్యాండ్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఫిల్స్ పెట్టేసి రెడీ చేసి పెట్టి ఇప్పుడు డైరెక్ట్గా ఇలా అటాచ్ చేస్తే హ్యాండ్కి సరిపోతుంది. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా బాహుబలి హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ అంటారు కదా, ఈ కస్టమర్ వచ్చేసి చిన్నగా పెట్టమని అన్నారు, అందుకోసమే ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశాను నేను. చాలా నీట్గా అయితే వచ్చిందండి ఫినిషింగ్. ఇక్కడ నేను కొంచెం పఫ్ అయితే ఇక్కడ ఉక్సులు సారీ అండి, పఫ్ కోసం అయితే క్లాత్ ఎక్కువగా తీసుకున్నాను. కొంచెం చిన్నగా కాకుండా చాలా నీట్గా అయితే వచ్చింది బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వీడియో మిస్ అయిందండి, ఇదైతే నేను అటాచ్ చేశాను. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా లైనింగ్ వచ్చేసి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టిస్తే మనకి పోగులు ఇలాంటివి నీట్గా కనిపించకుండా ఉంటుందండి బయటికి. ఇప్పుడు చూసారా, రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఎక్స్ట్రా ఉంది, ఇలా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింటింగ్ అయితే చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. మీరు స్కిప్ చేస్తే కూడా హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వస్తుందని కూడా అయితే వీడియోలో అయితే స్కిప్ చేస్తే అయితే వీడియో మిస్ అవుతుందండి. ఇక్కడ హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి నేను జాయింటింగ్ చేస్తాను. ఇలా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మన హ్యాండ్ కటింగ్లో ఖర్చు ఎంత వదులుకుంటామో స్టిచ్చింగ్లో కూడా అంతే తీసుకోవాలండి. ఇది ఒకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఒక సైడ్ హాఫ్ ఇంచ్, ఒక్క సైడ్ ఎక్కువ తక్కువ తీసుకున్నా మన హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రాదు. ఇక్కడ హ్యాండ్కి మిడిల్ పాయింట్కి నేనైతే టక్ పెట్టాను. షోల్డర్ మధ్యలో నుండి ఇలా హ్యాండ్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను.
మళ్ళీ ఇలా తిప్పేసి ఇంకొక సైడ్ ఫుల్ హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. ఇలాగా ఇలా చేయడం వలన హ్యాండ్ పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా అయితే ఉంటుందండి. చివరి నుండి హ్యాండ్ జాయింటింగ్ చేస్తే కొంచెం టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. మనకి షోల్డర్ దగ్గర చివరికి అయితే ఇలా రావాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా న్యూ మోడల్ హ్యాండ్ కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. చాలా నీట్గా స్లోగా అయితే ఉందండి వీడియో, చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇలాగా ఇప్పుడు చూసారా నీట్గా అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెండు సమానంగా రావాలి. ఇక్కడ చూడండి, ఇలా రెండు సమానంగా రావాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ హ్యాండ్ మిడిల్ నుంచి ఇలా టక్ పెట్టుకొని చిన్నగా మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయాలండి. ఇక్కడ ఏ బ్లౌజ్కి అయినా సరే, ఏ డిజైనర్ బ్లౌజ్కి అయినా సరే ఇదే టిప్పు ఫాలో అవ్వాలి. ఖర్చు కూడా అంతే తీసుకోవాలి, ఎక్కువ తక్కువ తీసుకోకూడదు. ఇక్కడ పాదం ఇంచు హాఫ్ ఇంచు తిప్పేసి మళ్ళీ ఫుల్ హ్యాండ్ జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చివరిలోకి కుట్టయితే పడింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హ్యాండ్ బాహుబలి హ్యాండ్స్ అయితే చాలా ఈ డిజైనర్ శారీకి ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చాలా రన్నింగ్ నడుస్తుందండి. చాలామంది అయితే ఇదే మోడల్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. నార్మల్ హ్యాండ్ కటింగ్ లానే ఈ హ్యాండ్ కటింగ్ కూడా ఉంటుంది. ఇంకొక స్టిచ్ ఇలా ఇప్పుడు ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో హ్యాండ్.
ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ ఇలా రెండు సమానంగా రావాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సమానంగా రావాలి. నేనైతే ఒక సైడు నడుం లూజు నుండి సైడ్ కుట్లు అయితే చేస్తాను, ఇంకొక సైడ్ బ్యాక్ సైడ్ హ్యాండ్ నుంచి అయితే సైడ్ కుట్లు వేస్తానండి. మనకు ఫ్రంట్ నుండి ఇలా సైడ్ కుట్లు జాయింటింగ్ చేస్తే టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది బ్లౌజ్, అందుకోసమని ఒక సైడ్ నడుం లూజు నుండి ఇంకొక సైడ్ హ్యాండ్కి బ్యాక్ పార్ట్ నుండి అయితే చేస్తాను. హ్యాండ్ నుండి ఇక్కడ నడుం లూజ్కి క్రాస్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి పొడవు క్రాస్ పట్టి ఉంటుంది కదా, పొడవుకి మార్కింగ్ అయితే చేసి ఇలా స్ట్రైట్గా ఇప్పుడు ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చంక లూజ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం కటింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, ఒక సైడే ఉంటుంది మార్కింగ్, ఇంకొక సైడ్ కూడా ఉండదు కదా, అందుకోసమని ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడ చూడండి వీడియోలో మీకు హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పై రెండు మన వైపుకే ఉండాలి, రెండు పై వైపుకే ఇలా ఉండాలి. ఇంకొక సైడు మిషన్ పాదం వైపుకి ఉండాలండి, ఒకటి పైకి కిందికి ఉండకూడదు, రెండు ఒకే వైపు ఉండాలి. ఇలా చంక లూజ్కి మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్కి కూడా ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా కొంచెం హ్యాండ్ ఇలాంటి హ్యాండ్స్ కొంచెం ఫ్రీగా ఉండనీకి కొంచెం లూజు ఒక హాఫ్ 2 లైన్స్ అంతా 2 పాయింట్స్ అంతా చిన్నగా లూజ్ అయితే ఇవ్వాలండి. ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఉంటుంది కొంచెం లూజ్ చేయడం వలన. ఇప్పుడు ఇంకొక సైడ్ హ్యాండ్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి కంపల్సరీగా. ఇక్కడ చూడండి మార్కింగ్ అయితే మీకు కనిపిస్తుంది కదా, బ్లౌజు కట్టింగ్లో మార్కింగ్ అయితే నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి ఇలా మార్కింగ్ చేస్తాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన ఇప్పుడు స్టిచ్ అయితే వస్తుందండి. చాలా మందికి అయితే ఇలాగా రాదు. కింది సైడ్ క్రాస్ పట్టి పొడవుకి కూడా మార్కింగ్ చేస్తున్నాను నేను, నడుం లూజ్కి కూడా. కింది హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు రెండు పై వైపుకే ఉండాలి. ఇక్కడ చూడండి మనం కట్టింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ అయితే వస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. అయితే ఒక్క స్టిచ్ అయితే వేసానండి, వీడియోలో ఎంత అవుతుందని. ఇంకా సైడ్ కుట్లు 3 లేదా 4 అన్నా వేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో చూసారా, నీట్గా అయితే ఇలా రావాలి. ఇలా ఇంకొక సైడ్ కూడా చూపిస్తాను. ఇంకొక సైడ్ కూడా ఇలా ప్లస్ గుర్తు ఇలా రావాలండి. ఇప్పుడు ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హెమ్మింగ్ చేస్తే బ్లౌజ్ ఇంకా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. డోరీస్ కూడా ఉన్నాయి బ్లౌజ్కి. ఈ బ్లౌజు నా షార్ట్ ఫినిషింగ్ వీడియో నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.